హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే అక్క తమ్ముడు పార్ట్ ఫోర్టీన్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. అక్క తమ్ముడు చాలా ప్రేమగా ఉంటారు. మొదట్లో వాళ్ళకి ఎటువంటి చెడు ఆలోచనలు లేవు. కానీ తర్వాత వాళ్ళిద్దరూ దారి తప్పారు. పాపం వాళ్ళకి తెలీదు అక్క తమ్ముడు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో. అప్పుడు వాళ్ళ జీవితాల్లో ఏం జరిగింది, చివరికి ఏమైంది అనేదే ఈ స్టోరీ. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల జరగచ్చు, లేదా మనకి బాగా తెలిసిన ఫ్రెండ్ ఫ్యామిలీలో జరగచ్చు, లేదా మన రిలేటివ్ ఫ్యామిలీలో కూడా జరగచ్చు. ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారని, మీరు కూడా మీ ఫ్యామిలీలో అప్రమత్తంగా ఉంటారని మీకు ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఎన్ని చూసినా అక్క వయసు, అమ్మ వయసు, నాన్న వయసులో కూడా ఉన్నారు. కానీ నా వయసు వాళ్ళు ఎవ్వరు లేరు. అంటే నేను ఇంకా పెద్దవాణ్ణి కావాలేమో. కాసేపటికి అక్క లోపలికొచ్చింది. నేను చిరునవ్వుతో అక్క వైపు చూశాను. అక్క బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కొని వచ్చి తుడుచుకుంటూ పక్కన కూర్చుంది. అక్క కూడా వీడియో చూస్తున్నట్లు అర్థమైంది. నాకు ల్యాప్టాప్తో కొద్దిగా పనుంది అని చెప్పి అక్కడే కూర్చుంది. కాసేపటికి అక్క బేజారుగా ఏమో వెనక్కి వాలి పడుకుంది. పాపం ఏదో పని ఉందట, నా పని త్వరగా అయితే తను పని చేసుకుంటుంది అనుకున్నాను. అక్క బెడ్షీట్ కప్పుకుంది. ఇక బాత్రూంకి వెళ్లే ముందు అక్క వైపు తిరిగాను. అక్క పడుకోనే అంతా చూస్తుంది. నేను చూసేసరికి నా వైపు కళ్ళు తిప్పింది. నేను బాత్రూంకి వెళ్ళిపోయి కాసేపటికి అలసిపోయి బయటికి వచ్చాను. అక్క లేచి కూర్చొని ల్యాప్టాప్లో తన పని చేసుకుంటుంది. వెళ్ళి టీవీ చూసుకోపో అంది. నేను బయటికి వచ్చి టీవీ చూస్తూ కూర్చున్నాను. అక్క ఎందుకలా బయటికి పంపించిందో అర్థం కాక ఆలోచిస్తూ కూర్చున్నాను. ఒంటరిగా బోర్ కొడుతుంది. వెళ్ళి అక్క ఏం చేయడానికి నన్ను బయటికి పంపించిందో చూద్దామని వెళ్ళాను. డోర్ లాక్ చేసి ఉంది. అంటే ఖచ్చితంగా అక్క ఏం చేస్తుందో తెలుసుకోవాల్సిందే. అక్క అన్ని బాగా మాట్లాడుతూ ఇప్పుడు మళ్ళీ ఏం దాస్తుందో అర్థం కావట్లేదు. బయటికి వెళ్ళి స్నాక్స్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాను అని చెప్పడానికి పిలుద్దాం, లోపల చూస్తే ఏం చేస్తుందో అర్థమైపోతుందని అక్క అని డోర్ టక్ టక్ అని కొట్టాను. అక్క వచ్చి తెరిచి, ఏంట్రా నేనేమైనా స్నాక్స్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాను, డోర్ వేసుకుంటావేమో అని. సరే వెళ్ళు, నేనొచ్చి వేసుకుంటాలే. అక్క డ్రెస్ మార్చి నైటీలో ఉంది. నేను వెళ్ళి స్నాక్స్ తినేసి వచ్చాను. కానీ అప్పటికే బాగా రాత్రైంది కాబట్టి తినేసి పడుకునేటప్పుడు ఎక్కడ పడుకోమంటుందో అని ఆలోచిస్తూ మళ్ళీ ఏదైనా సూటిగా అడిగితేనే మంచిదని డిసైడ్ అయ్యాను. అక్క ఇప్పుడు బాగా ఓపెన్గా మాట్లాడుతుంది కాబట్టి, అక్క నిద్రొస్తుంది, ఎక్కడ పడుకోమంటావు? నీ రూమ్లోనే పడుకోపో.
మళ్ళీ వినయ్ని పిలవడానికేమో అని నాకు అనుమానం రావచ్చు అనుకుందేమో కారణం చెప్పింది. ఇద్దరం ఒకే చోట పడుకుంటే నన్ను చూసి నువ్వేమైనా చేసి చెంప వాయించుకునే బదులు నీ రూమ్లోనే పడుకోపో. నేను నవ్వుకుంటూ నా రూమ్కి వెళ్ళి పడుకున్నాను. మరుసటి రోజు అమ్మ నాన్నలు వచ్చేశారు. నేను కూడా స్కూల్కి వెళ్ళాను. సాయంత్రం రాగానే అక్క రూమ్లోకి దూరాను. లాక్ వేసుకొని వీడియోలు చూడటం, భోజనం టైంలో అమ్మ పిలవగానే వెళ్ళి తిని పడుకోవడం, రోజూ అదే పని. ఆ టైంలో అక్క కూడా కిచెన్లోనూ హాల్లో టీవీ చూస్తూనే ఉంటుంది కాబట్టి బాగా ముదిరిపోయాను. ఆదివారం వచ్చింది. బయటికి వెళ్ళి క్రికెట్ ఆడకుండా టిఫిన్ చేయగానే అక్క రూమ్లోకి దూరాను. వీడియోలు చూస్తుంటే ఎవరో డోర్ కొట్టారు. వెళ్ళి తెరిస్తే అక్క డోర్ లాక్ చేసి లోపలికొచ్చి మొదలెట్టావా అంటూ వచ్చి కూర్చుంది. నువ్వు రోజు స్కూల్ నుండి రాగానే ఇక్కడికి దూరడం గమనించి అమ్మ వీడెప్పుడు నీ రూమ్లోనే ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడో ఏమో అంటుంది. కాసేపు గేమ్స్ ఆడుకొని చదువుకుంటున్నాడు, ఏమైనా డౌట్లు వస్తే అడుగుతూ ఉంటాడు అని చెప్పాను. ఇక నుండి బుక్స్ తెచ్చుకొని కూర్చుంటూ ఉండు. అబ్బా ఎంత మంచి అక్కో అని మనసులో అనుకుంటుండగానే, సరే నాకో పని చేసి పెడతావా? ఏంటక్కా చెప్పు. ఒక ఎగ్జామ్కి అప్లై చేయాలి, ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి చేసొస్తావా? సర్లే అక్క అంటూ ల్యాప్టాప్ను పక్కన పెట్టేసి అక్క ఇచ్చిన ఫోటో, వైట్ కాగితం మీద సంతకం, దాని వెనకాల అప్లై చేయడానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ రాసి ఇచ్చింది. ల్యాప్టాప్ నెట్లో అక్కే చేయొచ్చు, కానీ ఫోటో సిగ్నేచర్ స్కానింగ్ చేయాలంట, డబ్బు కూడా కట్టాలట, అందుకే బయటికి పంపిస్తుంది. వాటితో పాటు సరిపడ డబ్బులు కూడా ఇచ్చింది. వెళ్ళి ఒక నెట్ సెంటర్లో అప్లై చేసి తిరిగి వచ్చాను. అప్పటికే మధ్యాహ్నమైంది. అప్లై చేశాక వచ్చిన పేపర్ అక్కకు ఇచ్చేసి తిని వెళ్ళి పడుకున్నాను. ఆదివారం వృధా అయినట్లు అనిపించింది. సాయంత్రం అక్క రూంలో దూరడానికి కుదరలేదు. అలా ఆదివారం గడిచిపోయింది. కానీ నాలోని ఫీలింగ్స్ చావలేదు. మరుసటి రోజు స్కూల్కి వెళ్ళి సాయంత్రం తిరిగొచ్చాను. రెండు బుక్స్ పట్టుకొని అక్క రూంలోకి వెళ్ళి లాక్ వేసుకోకుండా అమ్మ చూడాలని బుక్కులు తెరిచి చదవడం మొదలుపెట్టాను. కాసేపటికి డోర్ లాక్ చేసి ల్యాప్టాప్ ఓపెన్ చేసి వీడియోస్ చూస్తూ కూర్చున్నాను. కాసేపటికి అమ్మ పిలిచి సరుకులు తేవడానికి పిలిచింది. అక్కడ లేట్ అయ్యేసరికి ఇక వీడియోల సంగతి మర్చిపోయా. భోజనాలు అయిపోయాక కాసేపటికి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను మాత్రం ఇప్పుడైనా అక్క రూమ్లోకి దూరాలని చూస్తున్నా. పదకొండు అయ్యాక మెల్లగా బయటికి వచ్చి అక్క రూమ్ దగ్గరికి వెళ్ళాను. లాక్ చేసుకొని ఉంది. మెల్లగా అక్క అని పిలిచా, తెరవలేదు. మెల్లగా డోర్ కొట్టాను, అయినా తెరవలేదు. గట్టిగా కొడదామంటే అమ్మా నాన్నలు లేస్తారు. మళ్ళీ పిలిచాను కాస్త గొంతు పెంచి, అయినా రాలేదు. ఇక బేజారుగా ఏం చేయాలో తోచక నిలబడి ఉండగా డోర్ తెరిచింది. సంతోషంగా లోపలికి వెళ్ళాను. ఏంట్రా ఈ టైంలో?
నిన్నటి నుండి చూడలేదక్కా, నిన్న నీ పని, ఈరోజు అమ్మ పని పడింది అంటూ వెళ్ళి బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్ నా వైపుకు తిప్పుకున్నాను. అప్పటికే వీడియోలు తెరిచి ఉన్నాయి. పాపం అక్క చూసుకుంటుంటే వచ్చి డిస్టర్బ్ చేశానేమో. నువ్వు చూసుకుంటున్నావక్క? హా అవును, నువ్వు చూసుకొని వెళ్ళులే, నాకు నిద్రొస్తుంది. రోజు రోజుకి అక్క మీద అభిమానం పెరిగిపోతుంది. ఏం చక్క ప్లే చేసుకొని చూసుకుంటుంటే అక్క పక్కన గోడ కానుకొని కూర్చొని తన ఫోన్లో ఏదో చేసుకుంటుంది. లైట్ ఆన్లో ఉంటే అమ్మ వచ్చి అడుగుతుంది, ఆఫ్ చేసి వచ్చి కూర్చో అంది. నేను లేచి వెళ్ళి లైట్ ఆఫ్ చేసి వచ్చి కూర్చున్నాను. ల్యాప్టాప్ మరియు అక్క మొబైల్ వల్ల కాస్తో కూస్తో వెలుగుంది. ఇక ఏం చక్కా ఎంజాయ్ చేస్తున్నాను. అక్క నిద్రొస్తుంది అనింది కానీ పడుకోలేదు. మంచం కింది సగభాగంలో ఒకవైపు నేను, పై భాగంలో అక్క కాళ్ళు చాపుకొని కూర్చుంది. ఎంతసేపని అలా చూస్తావు, బాత్రూంకి వెళ్ళి రాపో అంది. అప్పటి వరకు ల్యాప్టాప్ వైపే చూస్తూ నేను చూడగానే కళ్ళు తిప్పుకొని సెల్ ఫోన్ చూసుకుంటుంది. అదంతా సెల్ వెలుగులో బాగా కనిపించింది. అక్కకు కూడా చూడాలని ఉందేమో, పాపం నా వల్ల ఇబ్బంది పడుతుంది. చూడనీలే, నేను అక్క వైపు చూడకుండా ఉంటే చాలు అనుకొని నా పనిలో నేనున్నా. కాసేపటికి అక్క లేచి బాత్రూంకి వెళ్ళింది. వెళ్ళొచ్చి ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి బెడ్షీట్ కప్పుకొని పడుకుంది. కళ్ళు మూసుకొని నిద్రలోకి జారిపోయిందనుకున్నాను. కానీ కొద్దిసేపటికి లేచి నా పక్కకు జరిగి కూర్చుంది. నిద్ర రావట్లేదా అన్నా. మెల్లగా మాట్లాడు. నిద్ర రావట్లేదా గుసగుసలాడాను. రావట్లేదు, నాకు కూడా చూడాలనిపిస్తుంది. నేను ల్యాప్టాప్ని కాస్త ఇద్దరి మధ్యలోకి జరిపి కొద్దిగా అక్క వైపుకు తిరిగాను. అక్క నడుము వరకు బెడ్షీట్ కప్పుకొని ఉంది. అక్క వైపు ఎక్కువసేపు చూడలేకపోయాను, కానీ గమనిస్తున్నాను నా వైపు చూస్తుంది. ఖచ్చితంగా చెప్పలేను గాని గమనిస్తుంటే అలానే కనిపిస్తుంది. కాసేపటికి బాత్రూంకి వెళ్ళి వచ్చింది. నేను పడుకుంటున్నాను. నువ్వు సైలెంట్గా వెళ్ళు, లేకుంటే ఇక్కడే పడుకొని పొద్దున్నే లేచి వెళ్ళు అని చెప్పి బెడ్షీట్ కప్పుకొని హాయిగా పడుకుంది. కాసేపటికి బాత్రూంకి పరిగెత్తాను. తర్వాత గాఢ నిద్రలోకి జారిపోయాను. పొద్దున్నే అక్కే లేపి నా రూమ్కి పంపించింది. ఆ వారంలో స్కూల్ నుండి రాగానే ఇంకో రెండు మూడు సార్లు అక్క ల్యాప్టాప్ ముట్టుకున్నాను. మెల్లగా మోజు తగ్గింది, కానీ పోలేదు. మళ్ళీ ఆదివారం వచ్చింది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.